మనకంతా బఫెలో మెయిన్ ఇంకా మనకంతా బఫెలో
మీరు ఎక్కండి సార్, సార్ ఎక్కండి సార్, మీరు ఎక్కండి సార్, మీరు ఎక్కితే బాగుంటుంది సార్.
దీనికి డిమాండ్ ఎక్కువ ఉందా?
పక్కన అది ఉంది. ఒక తన్ను తన్ని మొత్తం అటు పెడతాం. జాగ్రత్త, దాని
సార్ సార్.
మాచర్ల పొట్టేళ్ళని పెట్ట, గురజాల పెట్టలేదే. గురజాల పొట్టేళ్ళని పెట్టలేదు. పల్నాడు బీర్ అన్న కదా, ఇదిగో ఆయన సొంతం అది ఆయన.
బొచ్చు తీసే బాస్, బొచ్చు తీసే.
Sir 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 sir.
అది ఎక్కడుండని చెప్పు, నాకు అడ్డే లేకుండా.
రోజు పండగ రోజు. ఇది పండగ. రీఆర్గనైజేషన్ అయిన తర్వాత ఇది మొట్టమొదటిసారి. మేము కూడా ఒక అధికారిగా కూడా నేను ఇంత మాత్రం చూడలేదు సార్. చాలా బాగా జరిగింది. తర్వాత ఈ డ్రిప్ వల్ల ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఈ రోజున 100% సబ్సిడీ, ఎస్సీ ఎస్టీలకు 100% సబ్సిడీ ఇచ్చింది. దీన్ని ఉపయోగించుకోవాలి. డ్రిప్ ద్వారా ఫెర్టిగేషన్, ఎరువులు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా సోలార్ పెట్టుకునే కుసుమ్ ద్వారా కూడా మనం ఉపయోగించుకోవచ్చు. సార్ మాట్లాడతారు. ఆనరబుల్.
మన ఉద్యాన శాఖ స్టాల్ దర్శించడం జరిగింది. దయచేసి రైతులందరూ కూడా మళ్ళీ మీ స్టాల్ సందర్శించి వారికి ఏవైనా డౌట్స్ ఉన్నా వాటిని క్లారిఫై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం sir. Thank you sir.
ఇది వాటర్
Mahindra tractor Duo 2.25, దాదాపుగా 1,60,000 రూపాయలు సబ్సిడీ ఉంది. కావాల్సిన రైతులు.
సార్, మనకి తెలిసినాయి సార్, మిల్లీ గోల్డ్ ఉంది సార్, వాటర్ సీడ్ ఉంది, సెక్స్ సెవెన్ ఇస్తున్నాం సార్. అంతకుముందు 300 ఉండేది సార్, ఇప్పుడు 105 సార్. ఒక డోసు అంతకుముందు 200 సార్. గేదెలు సార్. ఇవి చేస్తే 3 డేస్ వస్తుంది.
నేను ఎప్పుడు వెళ్ళలేదన్నా.
సో ఆల్రెడీ మనం డిస్ట్రిక్ట్లో ఇచ్చాము సార్ రన్నింగ్లో.
మీరేమన్నా సెక్స్ సిమెన్ ఇస్తున్నారా? సెక్స్ వాటర్ క్వాలిటీ మాత్రం పనిచేయట్లేదు.
సార్,
మిల్క్ ఈల్డ్ మాత్రం రావట్లేదు.
మనకి మిల్క్ ఈల్డ్ అనేది నెక్స్ట్ 3 ఇయర్స్ అయితే తెలుస్తుంది సార్. కాఫ్ పెద్దదయ్యి పెరిగి ఫీడింగ్ బాగా ఇస్తే బాగుంటుంది సార్. సార్, ఇది కంటిన్యూస్
ఇప్పుడు ఎంత యావరేజ్ ఈల్డ్ మిల్క్?
సార్, ఇప్పుడు యావరేజ్ 7.
ఇప్పుడు యావరేజ్ ఈల్డ్
7 లీటర్స్.
7 లీటర్స్.
హర్యానా ఎంత ఉంది?
హర్యానా అంటే అది ఎక్కువ ఉంది సార్, 13 ఉంది.
కంప్లీట్ అవ్వలేరుగా మన వాళ్ళు.
అంటే ఈ ఆర్టిఫిషియల్ సెమెన్స్ పెట్టిన దగ్గర.
ఈరోజు.
పాలు ఇచ్చాను.
లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ వర్యులకి పుల్లారెడ్డి గారు గురజాల అగ్రికల్చర్ పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. గౌరవ శాసనసభ్యులు మన పల్నాడు ముద్దుబిడ్డ శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారికి దాచేపల్లి ఏవో గారు.
రెవెన్యూ అధికారి పల్నాడు, అదేవిధంగా శ్రీ ఎం జగ్గారావు గారు జిల్లా వ్యవసాయ అధికారి పల్నాడు, శ్రీమతి ఎం శివకుమార్ గారు డిడిఏ డిఆర్సి పల్నాడు.
పద్ధతులు మనం చూసాం. నా ఉద్దేశం అయితే పల్నాడు ప్రాంతం మొత్తం కూడా ఉన్నటువంటి భూములు ఎక్కువగా మనం కమర్షియల్ పంటలు వేస్తున్నాం. పంటల మార్పిడి కూడా జరగాలి. ఏదైతే పట్టేస్తే ఆ రోజు కనుక ఆ సంవత్సరం కనుక పత్తి కనుక గిట్టుబాటు ధర ఎక్కువ ఉంటే వచ్చే సంవత్సరం మొత్తం పట్టేస్తున్నాం. పత్తి గిట్టుబాటు ధర మనం నష్టపోయే పరిస్థితి ఉంది. మిర్చి అదే పరిస్థితి కాదు. కాబట్టి మనం అందరూ ఆలోచించాలా, వ్యవసాయ సంబంధ శాఖ సంబంధించినటువంటి అధికారులు కూడా ఏ ప్రాంతంలో ఎప్పుడు ఏ పంట వేస్తే బాగుంటుంది అవేర్నెస్ సంబంధించి కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా రైతాంగానికి సంబంధించిన ఇవ్వాల్సిన సలహాలు ఏ విధంగా రైతాంగం సంబంధించి పంటలకు సంబంధించినటువంటి పెట్టుబడులు పెరగకుండా పెస్టిసైడ్స్ సంబంధించి కానీ ఇంకా ఎరువులకు సంబంధించి కానివ్వండి పెరగకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలా, అంతేకాకుండా చర్యలు తీసుకోవడంతో పాటు కూడా ప్రభుత్వ పరంగా కావాల్సిన రాయితీలు ఇవ్వాల్సినటువంటి విధంగా కూడా ప్రభుత్వ పరంగా కూడా చేసే కార్యక్రమం కూడా చేపట్టాల్సిన అవసరం కూడా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఎందుకంటే వ్యవసాయ పద్ధతిలో మార్పులు చెందాయి. మనం చూసే హైబ్రిడ్ సంబంధించి కానివ్వండి, డ్రిప్ ఇరిగేషన్ సంబంధించి కానివ్వండి, ఏ ప్రాంతానికి ఏ పంట అయితే అనుకూలంగా ఉంటుందో ఆ పంటకు సంబంధించి కూడా అధికారులకు సంబంధించి కూడా సలహా సూచనలు ఇచ్చి వాళ్ళు అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉంది. రైతాంగం కూడా గమనించాలి, మేము ఈ పంట వేస్తాం కాబట్టి ఆ పంట వేస్తాం. అయితే వ్యవసాయదారులకు సంబంధించి కానీ వ్యవసాయ అధికారులు చెప్పిన సూచనలు కానీ సలహాలు పాటించమనే పరిస్థితి కాకుండా వ్యవసాయ అధికారులకు సంబంధించి వాళ్ళందరూ కూడా మన కోసం పనిచేస్తున్నారు. వారి యొక్క సలహాలు సూచనలు కూడా పాటించమని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాం. ఇంకొక విషయం కూడా రైతాంగం గమనించాల్సిన అవసరం అవుతుంది. ఈరోజు మొత్తం కూడా ఆర్టిఫిషియల్ సంబంధించి వ్యవసాయ పద్ధతిలో మార్పులు వచ్చాయి. సాంద్రతకు సంబంధించినటువంటి పెస్టిసైడ్స్ ఎక్కువగా వాడినటువంటి వ్యవసాయ సంబంధించి వాడాలంటే ఆలోచన వచ్చింది కాబట్టి వాటికి అనుకూలంగా కూడా వ్యవసాయ పద్ధతులు కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది కూడా మీ అందరికీ మనవి చేస్తాను. వ్యవసాయదారులు అన్ని సాగు సంబంధించి తిరిగి ఏ విధంగా ఉందో గడ్డిల సంబంధించి కానివ్వండి, ఉన్నటువంటి పెస్టిసైడ్ సంబంధించి కానివ్వండి, పశు సాగుకు సంబంధించి పశువులకు సంబంధించి కూడా మనం పెట్టినప్పుడు చూసాం. జిల్లా ఆఫీసర్ ఫెన్సింగ్ సంబంధించి పశువులకు సంబంధించి హైబ్రిడ్ సంబంధించినటువంటి ఆవులకు సంబంధించి కానివ్వండి, గేదెలకు సంబంధించి కానివ్వండి, అనేకమైన విషయాలు కూడా గమనించి మన పల్నాడు ప్రాంతంలో కూడా అన్ని విధాలుగా వ్యవసాయ పరంగా పాటుపడి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
PALNADU జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, గౌరవ పార్లమెంటు సభ్యులు, ఈరోజు మన పార్లమెంటు తరఫున ఢిల్లీలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేక నిధులు తీసుకొచ్చే దాంట్లో ముందున్న లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు గారు, టీటీడీ బోర్డు సభ్యులు పెద్దలు జంగా కృష్ణమూర్తి గారు, Nagarjuna sir Kudigala project committee chairman Pulikuri Kantharao గారు, అదేవిధంగా కళ్ళం రాజశేఖర రెడ్డి గారు, గుంటూరు జిల్లా తెలుగుదేశం అధ్యక్షులు, నియోజకవర్గ పార్టీ పరిశీలకులు, మున్సిపల్ చైర్మన్ సుబ్బారావు గారు, వేదిక మీద ఉన్న వినోద్ రెడ్డి గారు, అదేవిధంగా పెంగళ శ్రీనివాసరావు గారు, పడక వంకారావు గారు, ఇతర అధికారులు, మండల పార్టీ కన్వీనర్లు, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన రైతులు పెద్ద ఎత్తున వచ్చారు. దాదాపు 100 స్టాల్స్ పైగా ట్రాక్టర్ కంపెనీలు, అదేవిధంగా పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్ కంపెనీలు, అదేవిధంగా బయో ఫర్టిలైజర్స్ చాలా పెద్ద ఎత్తున ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ ప్రోగ్రాం చేపడుతుందో ఆ స్థాయిలో ఈరోజు మనం మన గురజాల నియోజకవర్గంలో ఆ కార్యక్రమాన్ని మనం చేపట్టామని చెప్పుకోవడానికి అందరూ కూడా తెలియజేస్తున్నాను. దీని ప్రధాన ఉద్దేశం 19-24 మధ్య 5 సంవత్సరాలు వైసీపీ పరిపాలనలో నిర్లక్ష్యానికి గురి కాబడిన వ్యవసాయ రంగాన్ని తిరిగి పట్టాలెక్కించి మన ఎన్డీఏ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ 3 పార్టీల కలయికతో ఏర్పడిన ఈ ప్రభుత్వం ఈరోజు వ్యవసాయ రంగాన్ని మరి ముందుకు తీసుకెళ్లే దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బడ్జెట్లు కూడా పెంచి రైతులకి గిట్టుబాటు ధర ఏ విధంగా రావాలి, వ్యవసాయ ఉత్పత్తులు ఏ విధంగా పెంచాలి, అదేవిధంగా ఖర్చు ఏ విధంగా తగ్గించాలి, పండిన పంట ఏ విధంగా మార్కెటింగ్ చేయాలనే దాన్ని కూడా అనేక అవగాహన కార్యక్రమాలు కూడా కల్పించడం జరిగింది. 19-24 మధ్య మరి మామూలు 14-19 మధ్య రైతు రథాలు ఇచ్చాం. 5 సంవత్సరాలు లేవు. మళ్ళా ఇప్పుడు వ్యవసాయ పనిముట్లు మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఇస్తా ఉన్నాం. మనం చూసాం ప్రదర్శనలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అనేక మరి యానిమల్ హస్బెండరీ, అదేవిధంగా ఇవన్నీ కూడా మనం ప్రదర్శనలు చూసాం. ఈరోజు దేశానికి వెన్నెముక రైతు అని మనం చెప్పుకునే పరిస్థితుల్లో రాష్ట్రం కానీ దేశంలో కానీ రైతాంగ ప్రయోజనాలు మనం కాపాడాల్సిన అవసరం మనకుంది. నేను నిన్న కూడా చెప్పాను, ఈ రంగం వ్యవసాయ రంగం మిగతా రంగాల కన్నా దాదాపు 70% పైగా ఉపాధి కల్పించే రంగం. దీంట్లో చదువుతో పని లేదు, ఉద్యోగాలతో పని లేదు, అదేవిధంగా పురుషుడు స్త్రీ అని పని లేదు. ఆ విధంగా 70% రూరల్ సెక్టార్ నుంచి కూడా మనకి ఆదాయం కల్పించేది ఈ వ్యవసాయ రంగం. దీన్ని మనం ఏ విధంగా రైతాంగాన్ని ఎడ్యుకేట్ చేయాలి, ఏ మందులు వాడాలి, ఏ పెస్టిసైడ్స్ వాడాలి, ఏ ఫర్టిలైజర్ వాడాలి, అదేవిధంగా వ్యవసాయ ఉత్పత్తులను పెంచేదానికి, పాడి పరిశ్రమ పెంచేదానికి, అదేవిధంగా మన ఇంట్లో మరి భార్యాభర్తలు పనిచేసుకుంటూ పాలు ఉత్పత్తిని పెంచడం కోసం అదే విధంగా చేయాలి. పౌల్ట్రీ డిపార్ట్మెంట్ కానీ, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ కానీ, ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ, వ్యవసాయ రంగానికి అనుసంధానమైన అన్ని డిపార్ట్మెంట్లు కలయిక ఈరోజు కూడా ఈ కిసాన్ మేళా కార్యక్రమాన్ని కూడా మనం పెట్టడం జరిగింది. నేను అడుగుతున్నా, 19-24 మధ్య గురజాల నియోజకవర్గంలో ఇంతటి కార్యక్రమాన్ని వాళ్ళు పెట్టారా అని అడుగుతున్నా. పెట్టే పరిస్థితి లేదు. ఆ రంగాన్ని నిర్లక్ష్యం చేశారు. కనీసం కాలువ రిపేర్లు కూడా చేయని పరిస్థితుల్లో మన 24 అధికారంలోకి వచ్చిన తర్వాత కాలువ రిపేర్లు చేశాం. అదేవిధంగా రైతానికి ఉపయోగపడి రోడ్స్ కూడా మనం వేయగలుగుతున్నాం. అనేక రకాలైన మరి దాదాపు 1200 కోట్ల రూపాయలతోని డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్స్ కానీ, మున్సిపాలిటీలో రోడ్స్ కానీ, అర్బన్ రూరల్ డ్రింకింగ్ వాటర్ కూడా నిధులు వచ్చినాయి. చాలా రకాలైన నిధులు మన కాన్ఫరెన్స్కి వచ్చి ఈరోజు ముందుకు వెళ్తా ఉన్నాం. ఫ్యాక్షన్ రాజకీయాలు వదిలేసాం. 19-24 మధ్య అరాచకాలు మనం వద్దనుకొని మన ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో డెవలప్మెంట్ లో మన గురజాల నియోజకవర్గం ముందుకు వెళ్తా ఉంది. దానికి వెన్నెముక లాంటి ఈ వ్యవసాయ రంగాన్ని, రైతాంగానికి ఉపయోగపడే రైతాంగం బతికే ఈ వ్యవసాయ రంగాన్ని బతికించడానికి ఈరోజు ఒక ఎడ్యుకేట్ ప్రోగ్రామ్ కూడా ఈరోజు గంభీరంగా మరి యూనివర్సిటీ శాస్త్రవేత్తలు, అదేవిధంగా మన agriculture department, horticulture department, animal husbandry department, దాదాపు 12 డిపార్ట్మెంట్లు ఈరోజు పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాయి. సో దీని తర్వాత మీకు ఉపయోగపడే ప్రతి కార్యక్రమాన్ని కూడా గ్రామ స్థాయిలోకి వచ్చి మరి గ్రామ సిద్ధ కమిటీలు వేసి మీకు ఏ విధమైన పంటలు మీరు పండిస్తారు గ్రామాల్లో, దానికి అనుగుణమైన వాతావరణం ఉందా లేదా, వాటర్ వస్తుందా లేదా, ఫర్టిలైజర్ అందుతుందా, పెస్టిసైడ్స్ అందుతుందా, సీడ్స్ అందుతున్నాయా, ఇవన్నీ కూడా తర్వాత కార్యక్రమంలో చేస్తాం. మా ప్రభుత్వ ఉద్దేశం ఒకటే, రైతు బాగుండాలి, లాభసాటి వ్యవసాయం చేయాలి, ఉత్పత్తులు పెంచాలి, ఖర్చు తగ్గించాలి. ఇది మన ప్రభుత్వ ధ్యేయం అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. స్టాల్స్ అన్ని కూడా చూసేసరికి బాగా లేట్ అయిపోయింది. చాలా బాగా కార్యక్రమాన్ని అరేంజ్ చేశారు. ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసిన నిర్వాహకులకి, అదేవిధంగా ట్రాక్టర్స్ కంపెనీ యజమానులకి, దీనిలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇక్కడ వచ్చేసిన మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కిసాన్ మేళా చేయడానికి మీ అందరూ కూడా ఎందుకు ఇంత ఖర్చు పెట్టి చేస్తా ఉన్నారు, ఇంత మందిని ఎందుకు తీసుకొస్తా ఉన్నారు అనేది మీ అందరి మైండ్ లో ఉంటుంది. మాకు తెలుసు కదా, మాకు ఏ పొలంలో ఏ విత్తనం వేస్తే ఏది వస్తుందో మాకు తెలుసు కదా, కొత్తగా మాకు చెప్పేది ఏంటి, కొత్తగా మనకు తెలుసుకోవాల్సిన అంత అవసరం ఉందా అనే ఉద్దేశం చాలా మందికి ఉంటుంది. కానీ ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి, పల్నాడుకి సంబంధించి ఇక్కడ రైతులు పత్తి వేసినా, మిర్చి వేసినా, పొగాకు వేసినా ఇవన్నీ కూడా చాలా రిస్కీ క్రాప్స్ అనే అనుకోవాలి, చాలా రిస్క్ తో కూడుకున్న పంటలే అనుకోవాలి. ఎందుకు అంటే సార్, వరి వేస్తే కొద్దిగా గొప్ప అటో ఇటో 4-5 వేలు అటు ఇటుగా వస్తుంది, నీళ్ళు వస్తే చాలు బాగానే వస్తుంది. కానీ ఈ 3-4 పంటల్లో చాలా కలిసి రావాలి. ఒకటి కలిసి వస్తే సరిపోదు, వాతావరణం కలిసి రావాలి, నీళ్లు కలిసి రావాలి, సాగర్ నీళ్లు దానికి రావాలి. ఆ నీళ్లు కూడా ఎక్కువ వచ్చినా ఉపయోగపడదు, ఎక్కువ వస్తే కూడా అంత దిగుబడి రాదు. తక్కువ వస్తేనే అప్పుడు ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం కూడా ఉంది. ఆ వర్షం పడాల్సింది కూడా పడకూడని సమయంలో పడితే మీకు తెలుసు పత్తి ఏమవుతుందో, మిర్చి ఏమవుతుందో మీకు తెలుసు, మళ్ళీ దానికి ఇబ్బంది. ఇవన్నీ అయిన తర్వాత ఇచ్చే విత్తనాలు నాణ్యమైన వస్తేనే మీకు ఉపయోగపడుతుంది. నాణ్యమైన కాకుండా అటు ఇటుగా తీసుకొచ్చి మీకు అప్పచెప్తే మళ్ళీ ఇబ్బంది పడతారు. అదైన తర్వాత సరైన సమయంలో ఎరువులు రావాలి. ఎరువులు రాకపోతే ఒక ట్రైన్ లేట్ అయినా వెంటనే దగ్గరికి వస్తారు. యూరియా లేదంటే ఇంకోటి, పొటాష్ లేదంటే ఇంకోటి లేదంటే వెంటనే పరిగెత్తి వస్తారు. అది లేట్ అయినా ఇబ్బంది పడే కార్యక్రమం. దాని తర్వాత పెస్టిసైడ్స్, దానికి సంబంధించి నాణ్యమైన వస్తే దాన్ని మనం ఎంత వాడుతున్నాం అని కూడా మనం చూడాలి. మనం వాడవలసిన దానికంటే దాదాపు 10 రెట్లు ఎక్కువే. మిర్చి మీద అయితే కారం ఏం తక్కువ, దాంట్లో రసాయనాలు కొద్దిగా ఎక్కువ కనిపించే పరిస్థితి వచ్చింది. ఉన్న వాస్తవం ఇది. వాస్తవం మీకు తెలుసు, నేను వేరేగా మాట్లాడాల్సిన అవసరం మీకే తెలుసు ఏమవుతా ఉంది. ఇవన్నీ కుదిరితేనే మన చేతికి పంట వస్తుంది. పంట వచ్చిన తర్వాత కూడా రేటు ఉండాలి.
ఎక్కువ ఉత్పత్తి వచ్చినా అప్పుడప్పుడు రేటు ఉండకపోవచ్చు. ఇవన్నీ కలిసి వస్తేనే ఇక్కడ ఈ ప్రాంత రైతులు బాగా చేతికి మంచి బాగా పండినప్పుడు ఎన్ని కలిసి వస్తే దాదాపు 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు కూడా తీసిన రోజులు ఉన్నాయి. కానీ రాని రోజు మాత్రం దాదాపు ఎకరానికి 40-50 వేలు పోయే రోజు కూడా చూస్తా ఉన్నాం మనం. వీటికి ఈ సమస్య నుంచి బయటికి రావాలి అంటే మనం ఏం చేయొచ్చు, ఒక అడుగు ముందుకు ఏం వేయొచ్చు అనే ఆలోచనతోనే ఈరోజు కిసాన్ మేళా పెట్టాం. అంటే ఏ విధంగా రెండు సమస్యలు ఉన్నాయి. మొదటి సమస్య ఉత్పత్తి పెంచడం, అంతే కదా. ఉన్నదానికంటే ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తే దానికి ఒక 20%, 25% ఎలా పెంచవచ్చు అనేది మొదటిది. రెండో పెద్ద సమస్య పరిష్కరించవలసింది ఏంటంటే ఏదైతే మనము దాని మీద ఖర్చు చేస్తా ఉన్నామో, ఎకరం మీద ఖర్చు చేస్తాం, దాన్ని ఎలా తగ్గించడం. ఇప్పుడు ఖర్చు చేస్తా ఉన్నాం మీ అందరికీ తెలుసు.
సంతోషం. అసలు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన పల్నాడు ప్రాంతంలో రైతులు ఎప్పుడు వాళ్ళకి అలవాటైనటువంటి పంటలు వేస్తూ ఉంటాము. సాధారణంగా ఈ ప్రాంతంలో మిర్చి లేకపోతే పత్తి రెండు పంటలు ఎక్కువ వేస్తూ ఉంటాం. కొంతమంది ఈ మధ్య షుగర్ బెడ్స్ కింద నర్సరీస్ అనేవి చేస్తూ ఉన్నారు. సో రైతులందరికీ ఈ అగ్రికల్చర్ లో కానీ హార్టికల్చర్ లో కానీ ఈ రంగాల్లో వచ్చినటువంటి సాంకేతికత అలాగే లేటెస్ట్ డెవలప్మెంట్స్ అన్ని కూడా తెలియజేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ కిసాన్ మేళా ఆర్గనైజ్ చేయడం జరిగింది. మీరు ఇక్కడ చూస్తే సుమారుగా 100 రకాల స్టాల్స్ ఏర్పాటు చేశాం. మనం తెలియని చాలా విషయాలు అక్కడ ఉన్నటువంటి సైంటిస్టులు కానీ, కంపెనీ మేనేజ్మెంట్ కానీ, అధికారులు కానీ తెలియజేస్తా ఉన్నారు. రకరకాల రీసెర్చ్ జరుగుతున్నాయి, రకరకాల విత్తనాలు వస్తున్నాయి, రకరకాల వంగడాలు వస్తున్నాయి. ఏదైతే రైతుకు సహాయకరంగా ఉంటుందో ఆ సాయిల్ హెల్త్ని బట్టి, ఆ నేల పరిస్థితిని బట్టి, మన యొక్క వర్ష పరిస్థితిని బట్టి, నీటి పారుదల సౌకర్యాన్ని బట్టి ఏ పంట వేస్తే రైతు బాగుంటాడో, ఏ పంట వేస్తే రైతుకి ఆదాయంగా ఉంటుందో అనేది తెలియజేసేటటువంటి ఒక ముఖ్య కార్యక్రమం ఇది. దీనికి వివిధ ప్రాంతాల నుంచి జిల్లాలో ఇది నియోజకవర్గంలో ఏర్పాటు చేసినప్పటికి కూడా జిల్లా అన్ని చోట్ల నుంచి రైతులు ఇక్కడ విచ్చేశారు. దయచేసి రైతులందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ అన్ని చూడండి, అందరూ వెళ్ళిపోకుండా చూడండి, అక్కడ వాళ్ళు చెప్పేది వినండి, మనకి తెలిసిన నాలెడ్జ్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోండి. మనకంటే ఎక్కువ రీసెర్చ్ చేసి లేకపోతే తెలుసుకున్నటువంటి సైంటిస్టులు కానీ పెద్దలు కానీ అక్కడ ఉన్నారు, వారి యొక్క సహకారం తీసుకోండి. ఇవన్నీ ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం మీ రైతు యొక్క ఆదాయాన్ని పెంచి మీ యొక్క వనరులు పెంచుకొని, ఆర్థిక వనరులు పెంచుకొని భవిష్యత్తులో ఇంకా చక్కగా ఆర్థికంగా స్థిరపడి ఇంకా బాగా వ్యవసాయం చేసి మీ యొక్క ప్రొడక్టివిటీ అంటే మీ యొక్క ఫలసాయాన్ని కానీ మీకు వచ్చినటువంటి ఈల్డ్స్ కానీ పెంచుకోవడానికి ఇది ఎంతో సహకరిస్తా ఉంది ఈ కార్యక్రమం. అట్లాగే వ్యవసాయ రంగంలో వచ్చినటువంటి యాంత్రికతను అంటే మనం చూసుకుంటే అటు పక్కన ట్రాక్టర్స్ కానీ, స్ప్రేయర్స్ కానీ, డ్రోన్స్ కానీ ఇలాంటి టెక్నాలజీ కూడా మనం అర్థం చేసుకొని వాటిని కూడా వాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ అరేంజ్ చేసినటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారిని, ఈ కార్యక్రమానికి అన్ని కర్త కర్మ క్రియగా వ్యవహరించినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఇక్కడ వచ్చినటువంటి స్టాల్స్ పెట్టినటువంటి వారిని కానీ డిపార్ట్మెంట్ ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక 2-3 రోజుల పాటు ఈ స్టాల్స్ ని కంటిన్యూ చేయండి. రైతులు ఎవరైనా ఉంటే ఇంకా వచ్చి చూస్తూ ఉంటారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చి మన యొక్క ఈ స్టాల్స్ ని సందర్శించి ఇంకా సమాచారం తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి డిపార్ట్మెంట్ వారు ఈ స్టాల్స్ ని 2-3 రోజులు కంటిన్యూ చేయాల్సిందిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఇంకా మనకి సాగర్ నుంచి కూడా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే ఏ పంటలు వేస్తే బాగుంటుంది అనేది అగ్రికల్చర్ అధికారులు ఈ ప్రాంతాలకు వచ్చి తెలియజేస్తా ఉన్నారు. నీటి యొక్క లభ్యతను బట్టి రైతుకి ఏదైతే ఆదాయకరంగా ఉంటుందో ఆ యొక్క పంటలు వేయండి. రైతులందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదే కాకుండా ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ కి సంబంధించి ముఖ్యంగా ఒక కార్యక్రమం అయితే పెట్టుకున్నాం. కేంద్ర రాష్ట్ర సహాయ సహకారాలు తీసుకొని వ్యవసాయం కరెంటు 9 గంటలు కరెంట్ ఇవ్వాలి. దానికోసం ఫీడర్ బైఫర్కేషన్ అని చెప్పి ఒకటి తీసుకున్నాం. ఆర్డీఎస్ఎస్ అనే కార్యక్రమం ద్వారా ఫస్ట్ ఫేజ్ కింద కొన్ని గ్రామాలు తీసుకున్నాం. మన ఊర్లోకి వచ్చే కరెంటు సింగిల్ ఫేస్, మన వ్యవసాయానికి వెళ్ళే కరెంటు త్రీ ఫేస్ కరెంటు. దాని వరకు సపరేట్ లైన్ వేసి వ్యవసాయం చేసుకునే రైతులకి 9 గంటలు నాన్ స్టాప్ గా పగలపూట ఉచిత కరెంట్ ఇవ్వాలనేదే ఈ ప్రభుత్వ ఉద్దేశం. అదే కాకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వ్యవసాయ కనెక్షన్ అడుగుతున్నారు చాలా మంది రైతులు. మొదట నేను ఛార్జ్ తీసుకునే రోజు, మంత్రిగా తీసుకునే రోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని 45,000 మంది రైతులకి వ్యవసాయ కనెక్షన్లు ఇప్పించాం. మళ్ళీ మన ఈ మధ్య చాలా మంది రైతులు అడుగుతున్నారు, దానికోసం ఇంకో 25,000 మందికి వ్యవసాయ కనెక్షన్లు ఇస్తున్నాం. మనం ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న వ్యవసాయదారులకు అందరూ కూడా ఈ ప్రభుత్వం ఒక్కొక్క కనెక్షన్ ఇవ్వాలంటే ఒక 25 HP, 25 kV transformer, 3 poles, మళ్ళీ 3 పోల్స్ కనెక్ట్, 3 పోల్స్ కనెక్ట్ ఇవ్వాలంటే 2,40,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది కాకుండా ఉచితంగా కరెంట్ ఇవ్వాలి. ఈ ప్రభుత్వం రైతుల కోసం కట్టుబడి ఉంది. ఖచ్చితంగా ఈ కార్యక్రమం నిరంతరం రైతులకు అవసరమైనట్లు అందరూ కూడా వ్యవసాయ కనెక్షన్లు ఇస్తామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఈ సంవత్సరం పొగాకు విపరీతంగా పండింది. ఎకరం వేయాల్సిన పొగాకు 2 ఎకరాలు 3 ఎకరాలు వేసాం. ఎందుకు వేసామంటే గడిచిన 2 సంవత్సరాల నుంచి కొద్దిగా పొగాకుకి కొద్దిగా రేటు వస్తుంది, రైతుకు 2 రూపాయలు మిగులుతుందనే దానికోసం రైతు వేయడం జరిగింది. ఈ సంవత్సరం ఎవరైతే మన దగ్గరుండి జీడీసీ కానీ ఐటీసీ లేదా పొగాకు కొనుగోలు కంపెనీలు ఉన్నారో వీళ్ళందరూ మనం ప్రోత్సహించారు. పొగాకు ఏంటి మేము కొంటామని వాళ్ళందరూ చేతులైతే చెల్లిపోయారు. రైతులందరూ మా దృష్టికి తీసుకొచ్చారు. మేము ముఖ్యమంత్రి గారు చెప్పాం, పొగాకు ఈ సంవత్సరం నల్లబర్లి పొగాకు మనం కొనాలి సార్, చాలా ఇబ్బంది ఉంది, ఎక్కువ పంట వచ్చింది, రైతులు మనం కొనకపోతే చాలా ఇబ్బందికరమైన నష్టాల్లోకి వెళ్ళిపోతారని చెప్పగానే ఎమ్మటే దానికి సంబంధించిన అధికారులు వచ్చారు. అచ్చెన్నాయుడు గారు పత్తూరు కాన్స్టిట్యున్సీ తీసుకెళ్ళాం, పొలాల్లోకి వెళ్ళాడు, రైతు కష్టం తెలుసుకున్నారు, ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఎమ్మటే కేబినెట్ మీటింగ్ పెట్టి 270 కోట్ల రూపాయల డబ్బులు విడుదల చేయడమే కాకుండా అన్ని చోట్ల పొగాకు కేంద్రాలు పెట్టి మీకు ఎవరైతే చెప్పి అది వీళ్ళందరూ పారిపోయారు కంపెనీలన్నీ. కానీ ప్రభుత్వం ముందుకు వచ్చి మొత్తం కూడా చివరి ఆకు వరకు కొనే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంది. అదేవిధంగా మనం మీరు చూసి ఉంటారు, మామిడి పంటకు కూడా రేటు పడిపోయింది, విపరీతంగా ఉత్పత్తి వచ్చింది. పక్కనున్న బెంగళూరులో కూడా పండిన పంట అంతా కూడా చిత్తూరు జిల్లాకు వచ్చి చిత్తూరు జిల్లాలో అమ్మే కార్యక్రమం చేశారు. 90% పంట కొనుగోలు చేసిన తర్వాత ప్రభుత్వం 4 రూపాయలు ఇచ్చింది మామిడికాయ కేజీకి. ఇచ్చేసి కొనుగోలు చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వెళ్ళి వాళ్ళ కార్యకర్తల ద్వారా 4 ట్రాక్టర్లు మామిడికాయలు రోడ్డు మీద పడేసి తొక్కించి ఒక హంగామా చేసి వ్యవస్థ అంతా గబ్బు గబ్బు చేసి వచ్చేశాడు. 90% ప్రభుత్వం కొన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి మేల్కొని రావడం జరిగిందన్నమాట. అట్లాగే కోకో పంట, ఏ పంట అయినా అధిక ఉత్పత్తి వచ్చి పంట పండి కొనుగోలు మార్కెట్లో ఇబ్బంది వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి రైతు పంట కొనడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.